ఈరోజు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు తమలో ఉన్నటువంటి కళా ప్రతిభని పైకి తీశారు. అందులో భాగంగా ఇద్దరు చేసినటువంటి బీభత్సం నార్మల్గా కాదు. చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు మొత్తం ఎమ్మెల్యేలు నాన్ స్టాప్గా కడుపు చెక్కలైపోయి నవ్వారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి స్క్రిప్ట్ చూస్తే ఖచ్చితంగా తాడేపల్లిలో ఒక 20-30 టీవీలు పగిలిపోతాయి. అది ఇప్పటిదాకా అసలు జగన్మోహన్ రెడ్డి లైఫ్లో ఎప్పుడైనా ఇలాంటి సమావేశం ఒకటి ఏర్పాటు చేశాడా? కానీ ఫస్ట్ టైం తెలుసా. అసలు ఆ వీడియో మీరు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అబ్బా, నాన్ స్టాప్ బ్యాటింగ్ చేశారు. కానీ గిచ్చారు, కానీ మళ్ళీ జ్వాలపాడారు. మొత్తం మీద అసలు నవరత్నాలలో హాస్యం పండించారు చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, స్పీకర్ గారు. అసలు నవ్వి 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 అసలు నేను చంద్రబాబు నాయుడు గారిని ఆ స్థాయిలో నవ్వటం ఫస్ట్ టైం చూశాను. అబ్బా, నాన్ స్టాప్. అసలు వీడియో చూస్తే నిజంగా ఏం కష్టపడ్డారో నాకు తెలియదు, కానీ మొత్తం మీద మాత్రం వీడియోని మాత్రం హైలైట్ చేశారు. చూడండి ఒకసారి.
అన్నా అన్నా చూసి ఇలాంటి స్టేజ్ మీద బ్రహ్మాండమైన పెళ్లి చేశారు.
ఆ, ఆ. అవును, చాలా బ్రహ్మాండంగా చేశారు రా.
వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు. వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు.
ఎవరు చేయలేదు, నేను చూశాను.
చూసావు కదా, తర్వాత వెళ్ళి చూసావు.
చూశాను, చూశాను.
అన్నా అన్నా పెళ్లి కొడుకుని చూశానన్నా.
ఆ, ఆ.
పెళ్లి కొడుకు ఎలాగున్నాడు తెలుసన్నా?
అవును,
అన్నా నల్లగా తారు డబ్బాలాగా ఉన్నాడే అన్నా.
అలాగ అనకూడదురా, అలాగ అనకూడదురా.
అన్న నల్ల అన్న నెమ్మది చెప్తానే, నల్ల తారు డబ్బాలాగా ఉన్నాడే అన్న.
సరే కానీ
పెళ్లి కూతురు ఉందన్న, పెళ్లి కూతురు ఉంది, రంపలాగా ఉంది, రంపలాగా అన్న అనుకోడు.
బ్రహ్మాండంగా ఉంది కదరా. అలా అనకూడదురా, బాగుంది అనాలరా.
అన్నా సరే బాగుందన్న. ఇద్దరును ఈడేమో ఆమె అంటే వాళ్ళిద్దరు చూస్తే పాట వచ్చింది నాకు.
కొన్ని పెళ్ళికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా, వస్తుంది నీకు మామూలుగానే వస్తుంది కదా.
అని అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, పాట వచ్చాను అన్న.
ఏం పాట పాడావురా?
వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చిందన్న. అన్న కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం అన్నా.
ఏది, ఏం పాట?
అన్నా పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం అన్నా. కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ కాలరాత్రికి చందమామకు అన్నా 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 అన్నా
ఆగరా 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 బాబు, అన్నవరా నాయన. నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు.
నువ్వు నన్ను ఎలా తన్నారు తెలుసా? నువ్వు అక్కడ నువ్వు వచ్చుంటే నాకు ఈ బాధ లేదు కదా.
ఏ నీతో పాటు నేను తన్నులు తినేవాడిని.
ఏటాలుగంట పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా, పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా.
అదేం పాటరా పెళ్లిలోకి వెళ్ళి నా వెనకాతలు తిరిగి మంచి పని చేసావు.
ఎలక్షన్ తిరిగిపోయావే, ఎలక్షన్ కార్పొరేట్ని కాంచి నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సాకిరీలు చేశానే.
కాదురా కాదురా వేస్తారో ఇలారా ఇలారా.
నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసావే, నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసామన్నా.
ఏం పాట పాడావురా? ఏ పాటరా అది?
పాడకూడదు అలాగా.
అది ఏంట్రా?
పొట్టి తోసారన్న, పొట్టి మామూలు తోయలేదురన్న, పొట్టి తోసారు అన్న.
తోసి అలా తన్ని అలా, తోసి అలా తన్ని అలరా నిన్ను.
ఏడు చేస్తాను, నా టైం అన్న, నా బాగోలేదు రైట్.
టైం కాదురా, నువ్వేం పాటలు పాడుతున్నావురా?
పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి, నా టైం బాగోలేదు, పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి. నాతో తిరిగిన వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారే, నేను అలా ఉండిపోయాను, తన్నులు తింటున్నాను అన్న.
ఇది ఎందుకు వచ్చింది నా మధ్యలోని మాట మాటికి వెనకాతల?
నేను పంతులు గారి దగ్గరికి అంత ఎందుకురా అంతెందుకే అన్న, అంతెందుకని అన్న, మా ఆవిడ ఎలాగుంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు.
కానీ ఎక్కువ మాట్లాడకూడదు. అవును అవును.
మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను.
కొట్టిందా?
మా ఆవిడ కొట్టింది.
కొట్టిందా?
కొట్టలేదురన్నా, తన్నింది తన్నిందన్న.
తన్నిందా?
అవునన్నా.
ఏం చేసావురా?
అన్న మొన్న రాత్రి లేట్కి ఇంటికి వెళ్ళానన్నా. లేట్కి ఇంటికి వెళ్తే బెల్ల కొట్టాను, తలుపు తీసిందన్న. మా ఆవిడని చూడగానే నాకు మంచి రొమాంటిక్ పాట గుర్తొచ్చిందన్న.
ఏంటి నీకు రొమాంటిక్ సాంగ్?
నాకు రొమాంటిక్ పాట గుర్తొచ్చింది.
బాబు ఏం సాంగ్ పాడావురా నాయన?
అలా అలా మా ఆవిడ చూసి అన్న అన్న మల్లెపూ పాట పాడారే, మల్లెపూ పాట అన్న అన్న మల్లె పువ్వుకు పందిరి వలే అన్నా, మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, మల్లె మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మ.
మల్లెపువ్వా? కొన్ని పాడరా బాబు. మల్లెపువ్వు మల్లెపువ్వు మసక చీకటి, మసక చీకటి. ఏంటి ఏట్రా భార్యను పట్టుకొని చెల్లెమ్మన్నావా? భార్యను పట్టుకొని ఒరే ఈశ్వరరావు తన్నిందా?
మామూలు తల్లది అవతల పడ్డని వెళ్ళిపోయి, అవతల పడ్డని వెళ్ళిపోయి నేనేం బంధు తాగినరా
ఇరిగిందా? మరి తన్నదేట్రా? తన్నదేట్రా? భార్యను పట్టుకొని చెల్లెమ్మంటే తన్నదరా?
అన్న పాట స్పందించేసానే అన్న.
ఏమి స్పందించడం రా? ఎప్పుడేది స్పందించాలో తెలియకపోతే ఎలాగరా నీకు?
అన్న పాట స్పందించేసాను, నీకు తెలుసు కదా నా బాధ అన్న.
ఒరే ఇన్ని తన్నులు తిన్నా నీకు మార్పు రాకపోతే ఎలాగరా?
ఏదైనా బతుకంతన్నా మీరందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు పాటలు పాడించుకొని, మీరందరూ నాతో పాటలు పాడించుకొని, నాతో పాటలు పాడించుకొని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు
ఇదొకటి మళ్ళా నా మధ్యలోని ప్రతిసారి నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు, ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో, మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు, మీరు ఎమ్మెల్యే అయిపోరు, నువ్వు తన్నులు తిన్నా మేము ఎమ్మెల్యే అయిపోయాం.
అన్న. అవును, నాతో పాటలు పాడించుకున్నారు, దండలు వేశారు, పుల్లేసుకాలు వేయించారు, అన్నీ చేపించుకొని ఆ వేళ నేను మంచోడిని, అందరికీ ఈశ్వరరావు కావాలి
పోనీరా బాబు ఏసరావు రేపు మళ్ళా నువ్వు మొదలెట్టకు కానీ, ఒరే
అన్న. ఏ టైం బాగోలేదే. అవునా, నువ్వు ఆ పెళ్ళికి రాలేదేమిరా?
ఏ పెళ్ళికి?
ముసలమ్మ పుట్టినరోజుకి మన రామారావు వాళ్ళ నాన్నమ్మ లేదా, పూర్ణ మార్కెట్ దగ్గరే పెద్ద ఆవిడ,
ఎవరు ఏ ఎక్కడ? మన వంశీ అన్న కాన్స్టిట్యున్సీ ఆవిడ.
వంశీ అన్న, వంశీ అన్న కాన్స్టిట్యున్సీ, ఆవిడ పెద్ద ఆవిడ
ఒరే నీకు ఒకటి చెప్పనా, ఆవిడికి సగం నియోజకవర్గానికి మంచి ఇన్ఫ్లుయెన్సరా.
అన్న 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 బుట్లాడుతుంది కదా,
వంశీ కూడా గెలిచింది ఆవిడ వల్లే.
బుట్లాడుతుంది కదా
అబ్బో సగం ఫ్యామిలీ.
అన్న, పెద్ద ఆవిడే.
పుట్టినరోజుకి వెళ్ళావా?
పుట్టినరోజుకి వెళ్ళాను.
నిజంగా వెళ్ళావా?
నువ్వు రాలేదట?
నేను వెళ్ళాను రా బాబు.
నువ్వు పుట్టినరోజుకి వెళ్ళానన్నా.
పాట అయితే పాడలేదు కదా.
అచ్చచ్చ, పుట్టినరోజుకి వెళ్ళాను. ఎలా చేశారు తెలుసా? అది పుట్టినరోజు ఏంటన్నా?
బ్రహ్మాండంగా చేశారు, మామూలుగా కాదు,
చచ్చే 15-20 గొర్రెపోతులట అన్న, 15-20 గొర్రెపోతులట అన్న.
బ్రహ్మాండంగా చేశారు రా.
అన్న పుట్టినరోజు కాదే అది అన్న, పుట్టినరోజు కాదే అన్న, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది అలా అనకూడదా?
మా వంశీ అన్న కూడా అలాగే పెడతాడు రా, మా వంశీ అన్న అలాగే పెడతాడు. అనకూడదురా అలాగా.
సరే అన్న, పుట్టినరోజుకి వెళ్ళన్నా, పెద్ద ఆవిడ కదా, 94 కేజీలు కేక్ పెట్టారా ఆవిడ. 94 సంవత్సరాలట.
అవును, ఇది అంత పెద్ద కేకా?
94 సంవత్సరాలు, 94 కేజీలకి నేను ఎక్కడ చూడలేదు.
అంత పెద్ద కేకా?
గిన్నీస్ రికార్డ్ అవ్వాలే.
నేను అయిపోయిన తర్వాత వెళ్ళానులే.
అంత అంత కేక్ పెట్టారన్న. కేక్ పెట్టి పెద్ద ఆవిడని తీసుకొచ్చారా, ఎత్తుకొని కుర్చీలో వచ్చి ఇలా పట్టుకొని తీసుకొచ్చారా. తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. మరి వీళ్ళు కోసియొచ్చు కదా కేకు. పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు. ఆవిడేమో కత్తెలు పట్టుకొని చాకు పట్టుకొని ఇలా అరే ఉండన్న, ఇలా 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 అన్న, ఇలా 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 అంటే పాట వచ్చిందన్న.
ఆగరా బాబు, ఆగరా, ఒరే ఆగరా, ఓ ఆగరా, ఒరే ఆగరా, ఒరే ఆగరా బాబు ఆగరా.
అన్న ఆవిడ ఇలా ఇలా అంటే పాట వచ్చింది అన్న, పాట వచ్చింది.
ఆవిడ కాదురా వణుకుతుంది, నాకు వణుకుతుందిరా ఇక్కడ.
రాలి అన్న, ఇలా అన్న, ఇలా అన్న, మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద.
ఏం చేసావు చెప్పరా నాయన. పాడావా?
ముసలిదాయి మళ్ళీ మళ్ళీ ఉండదు కదా, బట్టి పాడేశానన్న.
పాడావా? అక్కడ పాడావా?
పాడాను అన్న.
చెయ్యి, ఏం పాడావు చెప్పు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్న, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్త నీకు వర్ణాలెందుకే, తోటమాలి నీకు తోడు లేడులే అన్న, రాలిపోయే పువ్వా అన్న.
వంశీ, వంశీ అయిపోయింది వంశీ. ఊరే ఆగరా నాయన, ఊరే మమ్మల్ని అందరినీ మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకున్నారా, ఒక్కొక్కటి 1,00,000 50,000 మెజార్టీలు వచ్చాయని.
అక్కడ కూడా తన్నారన్న, అక్కడ కూడా కొట్టారా, అక్కడ కూడా కొట్టారా.
నువ్వు ఇప్పుడే తీసేసేలాగా కొట్టారా, తన్నారా?
నేను ఎంత పాట పాడాను ముసలిదానికి, ఎవరైనా పాడారా?
ఏం పాటరా, ఏం పాట?
ఎవరైనా పాడారా పాట? నేను పాడాను.
ఒరే లోకంలో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి ప్రదేశాల్లో పాడర్రా.
ఏటన్నా మరి దారుణంగాను అయ్యేటు ఎలక్షన్కి వెళ్ళి ఏం మాట్లాడేసినా తప్పేనట.
అవునరా, అక్కడైతే మనం నాయకులు తయారు చేసిన పాటలు పాడుతున్నావురా.
అక్కడికి వెళ్ళి మనం బూతులు మాట్లాడినా చప్పట్లు కొట్టేస్తారట జనం.
అయ్యా పాతలు నేర్పారులేరా, మనం ఏం చేయగలం అవన్నీ నువ్వు
అన్న అన్న మీ అందరి కోసం పనిచేశానే అన్న, మీ అందరి కోసం పనిచేశాను నేను. మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు అన్న.
మళ్ళా మొదలెట్టు బాబు. ఒరే నాయన నువ్వు మొదలెట్టుకు కానీ ఒరే బాబు ఎందుకురా పాటలు పాడతావు, తన్నించుకుంటావు ఏసరావు ఏమి?
అన్న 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 ఏడు అన్న, నాకేం బాగోలేదు నా పరిస్థితి, నా బాగోలేదే. మొన్న వెంకట్రావు వాళ్ళ నాన్న, మన కాకినాడ వెంకట్రావు,
అవును నానాజీ అన్న అక్కడేటి చేసావు?
కాకినాడ నానాజీ అన్న, మన ఎమ్మెల్యే నానాజీ.
అవ్వకవ్వక అయ్యాడు ఎమ్మెల్యే.
అచ్చచ్చే ఇలాంటి కాదు, అచ్చచ్చే ఇలాంటి పని చేయను, అచ్చచ్చే అక్కడికి వెళ్ళే చేయలేదన్న.
ఒరే అక్కడేటి చేసావురా?
అలా నాన్న చచ్చిపోయాడు కదా, అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేటి, ఎప్పుడు వెళ్ళావు అని నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను.
అవును పాపం, మరి వెళ్ళాలి కదరా. తర్వాత వెళ్ళాను, తర్వాత.
మా ఆవిడ అంది శవం చూస్తుండగా వెళ్తేనట, శవం ఉంటుండగా వెళ్తేనట పట్టింపు ఉండదట, ఏ రోజైనా వెళ్ళొచ్చట.
అవునవును,
అందుకని పరిగెట్టి వెళ్ళాను, లేట్ అయిపోయింది. వెళ్ళేసరి శవాన్ని లేపేశారు. లేపేసి ఆ దింపుడు కాలం లేదా, దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి, దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న.
అవును, దించుతారు దించుతారు. అవును అవును.
చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగలేకపోయానన్న, నేను ఆగలేకపోయాను. వాళ్ళతో పాటు తిరిగేసానన్న. తిరిగేసి లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నిద్ర లేవనంటావా. ఏంటన్నా అలా సూత్రం ఒకటి, అలా సూత్రం ఒకటి.
శవాన్ని లేమన్నావా? ఒరే శవాన్ని లేమన్నావా?
ఆని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా?
చితకొట్టేశారు తను తోసే కర్రలతో తోసారు అటు పక్క దొంగలో పడిపోయాను వెళ్ళి.
శవాన్ని లేకమాట వేటరా
అన్న పాట అన్న ముసలోడి పాటలు అంటే ఇష్టమే.
ఒరే ముసలోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే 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 ఏంట్రా ఈ శవాన్ని లేపడం ఎసరా?
అందుకని అన్న ఏటన్నా అన్న నా టైం బాగాలేదు అందుకేను నువ్వు నన్ను పంతులు గారి దగ్గర తీసుకెళ్ళావు అన్న, పంతులు గారి దగ్గర తీసుకెళ్ళా నువ్వు అన్న, నన్ను పంతులు గారు నా జాతకం చూపించు నువ్వు, నాకెంతలాగా తన్నులు తింటున్నానే, నా జాతకం చూపించు నువ్వు.
ఒరే బాబు వద్దులేరా, రారా నాయన, మళ్ళా మొదలెట్టావు, మళ్ళా మొదలెట్టు. నేనే చూపించాలి,
చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన ఇద్దరమే, నా బాధ తెలియదా నీకు?
నేనే చూపించాలా?
స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం, ఒక దగ్గర చదివాం, నీకోసం అన్ని త్యాగం చేస్తాను నేను.
కాదురా, నేను చూపించాలా జాతకం? నేను చూపించాలా? మళ్ళా మొదలెట్టావు. ఒరే ఆగరా బాబు, ఒరే ఆ శవాల్ని అలాంటి లేపకూడదురా.
నీకు అసలు అన్నీ ఇచ్చాను అన్న. అన్న పోనీ ఆమె అయిపోయిందా? తన్నేరా, తన్ని తోస్తారు వదిలేయొచ్చు కదా, మళ్ళీ దినం నాడు పిలిచారు, దినం నాడు పిలిచారన్న మళ్ళీ.
పిలిచారా? ఉండు ఉండు. ఏమండి నానాజీ గారు, ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా పిలుస్తారేటండి మీరు?
అడుగు అడుగు అలాగ అడుగు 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 అలాగా.
ఎక్కడున్నారు మీరు? ఆల్రెడీ
పోనీ ఆ వేళ పనికి మనలో తన్నారు కదా, తన్నేసినట్టు వదిలేయాలా? దినం నాడు పిలిచారు, నేను వెళ్ళనన్నాను. మా ఆవిడ ఒప్పుకోలే. మా ఆవిడ వచ్చే పిలిస్తే వెళ్ళాలి, పెళ్ళికి వెళ్ళకపోయినా పర్వాలేదు, సావు పిలిపోయినప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలి అంతన్నా.
అక్కడ ఏంటి చేసేవరా నాయన?
అలా నేనేం చేయలేదు. అచ్చా అదంతా అన్న ఇలాగే ఇలాగే ఉందన్న, బాగా చేశారు, టెంట చేశారన్న. ఆయన పెద్ద ఫోటో పెట్టారే, అదండి పెద్ద ఫోటో పెట్టి అందరూ పువ్వులు దండలు పువ్వులు వేస్తున్నారే. ఎమ్మెల్యే గారు వచ్చారే, ఎమ్మెల్యే గారు వచ్చారా, ఆయన కూడా వేసారన్న దండ, అది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారే.
చేస్తారు కదరా మా నానాజీ ప్రతి దగ్గరికి వెళ్తాడు వెళ్ళే.
నాకు ఇన్ని దూరం నిలబడ్డాను. అదేంటి సభ అట, ఏ సభ అది అన్న? అదే సభ అంటారు. అందరు నిలబడి చేతులు కట్టుకుని నిలబడ్డారు. ఏం సభ అది?
ఏ సభకి వెళ్ళావు? ఏ సభ అంటున్నావురా?
ఏదో సభ నిలబడి సంతాప సభ, సంతాప సభ, సభ గుర్తొచ్చింది, సంతాప సభ అన్న.
సంస్కరణ సభ అంటారు. సంతాప సభ.
ఆ సంతాప సభగా అందరు నిలబడమన్నారన్న.
నాకు దొబ్బింది.
నేనేమనుకున్నాను తెలుసా, మొన్న బాధపడ్డారు కదా, ఈసారి మంచి ఆనందమైన పాట పాడదాం అనుకుని పాట పాడు. భలే మంచి రోజు, పసందైన రోజు, భలే మంచి రోజు అన్న డాన్స్, భలే మంచి రోజు పసందైన రోజు అన్న వసంతాలు పూచే అన్న డాన్స్ రా అన్న, డాన్స్ బాగోలేదు పాట అన్న, పాట బాగోలేదా అన్న?
ఎక్కడికి వెళ్ళి ఓరి, ఎక్కడికి వెళ్ళి ఏం పాడు? ఓరి ఇలా రా, ఇలా రా, ఇలా డ్యాన్స్ ఇలాగా ఇలాగ ఇలాగ బాబు ఆగండి.
అన్న అన్న
ఎక్కడికి వెళ్ళావు? ఏమి పాడుతున్నావు?
ఏటన్నా
గతంలో కూడా ఓరే ఆగండి రా నాయన, వీణ ఆగండి, ఒక్క 2 నిమిషాలు ఆగండి.
అన్న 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 అప్పుడేమో అలాగే అలవలేవు అన్న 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 అనబలు.
ఒరే ఇంత ఉండరా, ఇంత ముందు ఒక ఆయన ఉండేవాడు. ఉన్నాయి ఉండరా ఉండరా ఉండరా, 2 నిమిషాలు ఉండరా, ఉండు ఉండు ఉండు, ఇలా రా.
ఇప్పుడు అన్న అంటే నాలుగు సార్లు అంటే కోపం వచ్చింది. ఎమ్మెల్యే అయిపోయి నువ్వు మారిపోయావే, ఎమ్మెల్యే అయిపోయి నువ్వు మారిపోయావు.
గతంలో ఒక ఆయన ఉండేవాడు. చావుకి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా,
ఎవడాడు? ఎవడో 11వ నెంబర్ ఏడు
ఓరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన.
11
నువ్వు వినియాలంతే అనకూడదురా నాయన.
అన్న, ఆడితో పోలికెట్టి నాకు, ఆడితో పోలికెట్టి నాకు. నాకు ఎవడైనా పిలుస్తాడు. ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి. ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి. ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి. నాకు వాడికి తేడా ఏంటే?
దన్నవరా నాయన, దన్నవరా నాయన.
అన్న, నా టైం ఏం బాగోలేదన్న. అన్న, నన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారంటే.
ఎక్కడికి వెళ్తున్నావు, ఏం పాట ఆడుతున్నావు, ఏం పాటలు పాడుతున్నావు, సమయం సందర్భం తెలియాలి కదరా.
అన్న, నన్ను ఎవరు అర్థం చేసుకో, నువ్వైనా అర్థం చేసుకో అన్న. అన్న, నువ్వైనా అర్థం చేసుకో. చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి పెరిగారా. చిన్నప్పటి నుంచి నా సంగతి తెలుసు కదా. నువ్వైనా తెలుసు కదా అన్న, నువ్వైనా అర్థం చేసుకో.
జాగ్రత్తగా ఉండరా.
అన్న, అర్థం చేసుకో అన్న, ప్లీజ్ అన్న, నువ్వైనా అర్థం చేసుకున్నా అన్న.
బాబు, అర్థం చేసుకున్నా.
అన్న, అన్న, నీకోసం ఒక్క పాట పాడతా. నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే.
వద్దురా బాబు.
అన్న, నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే.
వద్దురా బాబు, వద్దురా.
ఒక్క పాట అన్న, ప్లీజ్ అన్న.
వద్దురా బాబు.
అన్న, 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 ప్లీజ్ అన్న.
పాడు. పాడు.
అన్న, పాడినా అన్న?
పాడు.
పాడేసిదా?
పాడు.
అన్న, పాడేస్తానన్న.
పాడు. ఒప్పుకున్న పెళ్లికి వాయించడం తప్పుతుంది.
నీ పాపం పండింది, నీ పాపం పండింది, నీ భరతం పడతా చూడు.
నీ పాలిటి
అమ్మో, అల్లో, అల్లో, అల్లో.
అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి. ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు.
మరొక స్కిట్ ఉంది. ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. మరొక స్కిట్టు. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. ఎమ్మెల్యేలు విచిత్రమైన కోరికలు నియోజకవర్గంలో వాళ్ళు అడగటం, ఆ విచిత్రమైన కోరిక.
సో చూసారు కదా, మహానుభావులు నాయన, మీరు ఎమ్మెల్యేలే కానీ ఉంటారు అనుకున్నాం కానీ మీలో ఇంత కళా చాతుర్యం, ఆ కళా ప్రతిభ ఉందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మొత్తం మీద మీ ఇద్దరు మాత్రం చంద్రబాబు నాయుడు గారిని ఆ స్థాయిలో నవ్వించడం అంటే మామూలు విషయం కాదు. pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత కళ్ళ నీళ్ళు వచ్చి ఉంటాయి నవ్వి నవ్వి. అసలు ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ చేసి పారారు. Hands up sir.